పోడియం లేకపోతే కొంచెం మాట్లాడటం కష్టం నాకు అంటే ఎలా ఉందంటే నగ్నంగా ఉన్నట్టు ఉంది పోడియం లేకపోతే కొంచెం అందరూ మీరు దయచేసి వస్తే ఇంట్రాక్షన్ అంటే నా జీవితంలో మొట్టమొదటిసారిగా ఎప్పుడు చేసాను నాకు పొలిటికల్ ఇంట్రాక్షన్ చేశాను కానీ మీడియా మిత్రులతోటి మీడియా మిత్రులతో సినిమా పరంగా నేను ఎప్పుడూ ఆలోచించలేదు ఎప్పుడు నాకు అన్న చేయలేదు ఫస్ట్ టైం మొదటిసారి నేను ఎప్పుడూ కొంచెం పడతాను మాట్లాడటానికి సినిమాకి సంబంధించి సంబంధించినంతవరకు ఇంకా సినిమాని ఎలా ప్రమోట్ చేసుకోవాలో నాకు తెలియదు పని చేయడం తెలుసు తప్ప దీన్ని అంటే నేను మనం ఇంత చేసాం అంత చేసామని చెప్పడం ఎప్పుడు నాకు కొంచెం ఎబ్బెట్టుగానే ఇబ్బందిగా ఉంటుంది ఇంకా నేను చాలా యాక్సిడెంటల్ యాక్ట్ అండ్ ఇంకా గత్యంతరం లేక టెక్నీషియన్ అయ్యి అయిన వాడిని నాకు నచ్చే సన్నివేశాలు నచ్చే సినిమాలు చేసుకోవడానికి ఆ పరిస్థితుల్లో దిస్ ఇది నా మొదటి ఇంటరాక్షన్ ఇది కూర్చోండి కూర్చోండి రస్తారా నేను ఇదంతా చేయడానికి మీడియా మాట్లాడడానికి ఇదేదో నాకు పొగరు అహంకారం ఏం కాదు సినిమా గురించి నాకు చెప్పుకోవడం బట్టుకోవడం ఏం మాట్లాడాలో తెలియక చెప్తే ఎక్కువ అయిపోద్దా చెప్తే అని కానీ ఈ పర్టికులర్ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టానంటే ఏం గారి కోసం పెట్టాను అంటే సినిమా బతకాలి అంటే ఈవినింగ్ ఆడియో ఫంక్షన్ పెట్టుకొని మళ్ళీ ప్రెస్ మీట్ దేనికంటే మళ్ళీ నాకు మీతో ఇంటరాక్ట్ అయ్యే అవసరం ఫంక్షన్ తర్వాత ఉండకపోవచ్చేమో అని చెప్పేసి అదొకటి మేజర్ ఒక ఇది కన్సర్న్ అదొకటి అంటే రత్నం గారు అంటే ఈవినింగ్ చెప్దాం అనుకున్నాను బట్ స్టిల్ ఇప్పుడే చెప్పేస్తున్నాను ఒక ఈ మాట త్రివిక్రమ్ గారు రాసిన ఒక డైలాగు అజ్ఞాతవాసులో ఒక చిన్నపాటి సౌకర్యం కోసం ఇక్కడ మీరు కూర్చున్న ఒక చిన్నపాటి కుర్చీ కోసం ఒక యుద్ధమే చేయాల్సి వస్తుంది అలాంటిది ఒక సినిమాని చేయడం అంటే ఎన్ని సార్లు మినీ యుద్ధాలు చేయాలి ఆర్థికంగా కావచ్చు క్రియేటివ్గా కావచ్చు వీటన్నిటికీ సంబంధించి అలాంటిది నేను ఎప్పుడు కూడా సినిమాల్లోకి రాకముందు ఏం రత్నం గారు లాంటి వ్యక్తి నా ప్రొడ్యూసర్ అయితే అనుకున్నా భారతదేశానికి పాన్ ఇండియా సినిమాని ముఖ్యంగా రీజనల్ సినిమాని జాతీయ స్థాయిలో తీసుకెళ్లిన వ్యక్తి ఆయన తమిళ్ సినిమాని చాలా ఛాలెంజింగ్ తెలుగులో డబ్ దాన్ని స్ట్రేట్ సినిమాలతో సమానంగా ఆడేంత సత్తా చూపించిన వ్యక్తి ఫిల్మ్ ఇండస్ట్రీ క్రియేటివ్ ఎబిలిటీ క్రియేటివ్ పొటెన్షియాలిటీ పెంచిన వ్యక్తి ఈ సినిమా చాలా ఒడిదుడుకులు ఎదుర్కొంది రెండు కరోనా పరిస్థితులు ఎదుర్కొంది అన్నిటికీ మధ్యలో సినిమా మన క్రియేటివ్గా కొంత ఇబ్బంది ఎదుర్కొంది అల్టిమేట్ ఆబ్జెక్టివ్ సినిమా బాగా రావాలని ఏం నేను ఎప్పుడు ఏం చేసినా సినిమా బాగా రావాలనుకుంటాను ఈ సినిమా ప్రత్యేకించి ఆయన తపను చూసి నేను ముఖ్యంగా పొలిటికల్ ప్రాసెస్కి వెళ్ళిపోయిన తర్వాత పాలిటిక్స్కి వెళ్ళిపోయిన తర్వాత డైరెక్షన్ అన్ని వీటికి దూరమై క్రియేటివ్ పార్టీకి దూరం అయిపోయిన తర్వాత పొలిటిక్స్ నా ప్రైమరీ ఫోకస్ అయిపోయిన తర్వాత మళ్ళీ దృష్టి పెట్టి సినిమా కావాలి మీరు చెయ్యాలని చెప్పి నా దగ్గరికి వచ్చి కోరుకున్నప్పుడు నేను ఎంత బెస్ట్ ఇవ్వగలను సినిమాకి అందించాను నేను అంటే నా బెస్ట్ ఇచ్చిన అంటే నేను అంటే అన్నిటికంటే కూడా నేను ఇవ్వలేని టైం ఇవ్వలేను టైం ఇవ్వలేను కానీ అలాంటి పరిస్థితులు ఒక క్లైమాక్స్కే దాదాపు యాభై ఏడు రోజులు షూట్ చేయాల్సి వచ్చింది మండు టెండ ఇట్స్ కైండ్ ఆఫ్ మే మిడ్ మే అంటే చాలా పిచ్చి ఎండ అలాంటి ఎండల్లో చాలా కాలం తర్వాత నాకు మార్షల్ ఆర్ట్స్ నేను ఇప్పుడు ఎప్పుడో నేర్చుకున్న మార్షల్ ఆర్ట్స్ ఒక ఎస్క్రీమా కానీ ఊషూ కానీ నేను నేర్చుకున్న సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ కానీ యుఎస్లో నేను ఒక వర్క్షాప్ చేసిన జీత్కండు ఇవి కానీ ఇవన్నీ ఈ సినిమాకి నాకు పనికి వచ్చిన వీళ్ళతో డిఫరెంట్ కొరియోగ్రాఫర్స్తో కూర్చొని ప్రత్యేకించి క్లైమాక్స్ పార్ట్ ఇది అందరికీ ఇన్స్పైర్ చేసింది మన స్థూలంగా చెప్పాలి అంటే ఒక క్లుప్తంగా ఇది ఈ సినిమాకి ఇదే ఆయువు పట్టింది ఈ ఫస్ట్ పార్ట్కి ఎక్కడో కొల్లూరు నుంచి మన కృష్ణానది తీరం కొల్లూరు విజయవాడ సమీపంలో ఉన్న కొల్లూరు ప్రాంతం నుంచి దొరికిన ఒక కోహినూరు వజ్రం నుంచి అది ఎటు మన గోల్కొండ రాజుల దాకా వచ్చింది సుల్తాన్ మన హైదరాబాద్ సుల్తాన్ల దాకా ఎలా వచ్చింది దీని ట్రావెల్ ఇటు వెళ్ళింది ఇవన్నీ జరిగినప్పుడు దీని నేపథ్యంలో జరిగే ఇది ముఖ్యంగా ఈ ఈ ఫౌండేషనల్ వర్క్ చేసిన వ్యక్తి క్రిష్ జాగరణ మోడీ గారు చాలా హై కాన్సెప్ట్తో పట్టుకొచ్చారు దీన్ని ఆయన ఆయనను రత్నం గారి దగ్గరికి వచ్చినప్పుడు చాలా బాగా నచ్చి వెంటనే చేశాను చేసిన తర్వాత ఒక్కొక్కటి కరోనా నిజంగా ఇంపాక్ట్ వచ్చింది అంటే ఎలా ఉండదంటే ఎంత హార్డ్గా ఉండదంటే ఇండస్ట్రీ అది ఎవరిని తప్పుపట్టలే ఒకప్పుడు ఆయన వెంట చుట్టిన నిర్మాతలు ఆయన వెంట తిరిగిన డిస్ట్రిబ్యూటర్స్ హీరోస్ అందరికి అలాంటి వాళ్ళకి ఒక నిర్మాతగా ఆయన తపన పడుతుంటే నాకు అంటే ఆయన కోసం ఖుషీ తీస్తున్నప్పుడు కానీ ఆయనతోటి ఎంత సౌకర్యం ఇచ్చారంటే అసలు మాకు వన్ మంత్ ముందు ప్రీ ప్రొడక్షన్ నాకు అంత సౌకర్యాన్ని ఇచ్చారు నేను కంపోజ్ చేసిన యాక్షన్ సీక్వెన్సెస్ కానీ ఫైట్స్ కానీ ఖుషీకి నాకు ఆల్రెడీ ఒక వన్ మంత్ వన్ అండ్ హాఫ్ మంత్ థియేటర్ నాకు ఇచ్చేసి మన సురేష్ ఫెక్ట్స్ థియేటర్ మొత్తం ఇచ్చి నాకు అంత లగ్జరీ ఇచ్చిన వ్యక్తి ఆయన నలిగిపోతుంటే నాకు నిజంగా చాలా బాధేసింది ఒకసారి ఇట్ ఈస్ నాట్ అబౌట్ మనీ ఇట్స్ నాట్ అబౌట్ సక్సెస్ ఇట్స్ అబౌట్ స్టాండింగ్ బై హుమ్ యూ ట్రస్ట్ హూ స్టూట్ ఫర్ ద పీపుల్ అండ్ హూ స్టూట్ ఫర్ ద ఇండస్ట్రీ ఎందుకు ఇది మీతో పంచుకోవాలనిపించింది సినిమా ఎంత విజయం ఇది నాకు నిజంగా తెలియదు ఎందుకంటే నేను ఇట్లా అనుకోవచ్చు ఇంకోలా కానీ ఒక్కటి మటు చాలా సిన్సియర్గా చెప్పగలను క్రిష్ కేమ్ అవుట్ విత్ వెరీ గుడ్ కాన్సెప్ట్ చాలా హై కాన్సెప్ట్ పట్టుకొచ్చారు కొంత వ్యక్తిగత కారణాలు కొన్ని ప్రొఫెషనల్ కారణాలు ఆయన ప్రాజెక్టుకి బయటికి వెళ్ళినా కానీ దీన్ని ఫౌండేషన్ వర్క్ చేసిన క్రిష్ గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను మా అందరి తరఫున అలాగే తర్వాత స్టెప్ ఇన్ అయ్యింది మన జ్యోతికృష్ణ గారు ఖుషి సినిమా చేస్తున్నప్పుడు అప్పుడే లండన్ ఈ ఫిల్మ్ మేకింగ్ కోర్స్ చేసి డైరెక్ట్ మన డైరెక్షన్లో ఇన్స్టిట్యూట్ అంతేనా డైరెక్షన్ ఫిల్మ్ మేకింగ్ కోర్స్ చేసి అప్పుడే గ్రాడ్యుయేట్ అయ్యి వచ్చి అప్పటి నుంచి ఉన్నప్పుడు బట్ యాక్చువల్ తనతో మాట్లాడుతుంటే మోస్ట్ సెన్సిబుల్ డైరెక్టర్ అనిపించారు ఈ ఒక టైంలో ఏమనిపించిందంటే బయట ఉన్న మాటలు కానీ అసలు సినిమా వస్తుందా లేదా బయటికి అని ఉండేది కానీ మాకు ఎప్పటికప్పుడు నీరసం పడిపోయినప్పుడల్లా నాకు నీరసం వచ్చేసేది సినిమా అవద్దా అవ్వదా అనుకున్నప్పుడల్లా దీనికి ప్రాణవాయువునిచ్చిన వ్యక్తి కీరవాణి గారు ప్రతిసారి ప్రతిసారి వర్క్ చేసి నేను ఎందుకంటే సినిమా దాకా నేను నమ్మను ఎప్పుడు నేను ఒక సినిమాని నేనే నమ్ముతాను చిన్నప్పటి నుంచి వెరీ ఫార్మేటివ్ ఇయర్స్లో నుంచి కూడా ఒక మంచి సినిమా గురించి మాట్లాడకలా రిలీజ్ అయితే బాగాలేకపోతే ఎలాగ మాట్లాడకలా అందుకని నేను ఎప్పుడు సినిమా క్వాలిటీ మీద దృష్టి పెడతాను తప్ప ఇంక మిగతా వాటి మీద మాట్లాడను అందుకే నాకు ఎప్పుడు ఈ మాట్లాడటం అనే దాని మీద ఎప్పుడు దృష్టి పెట్టలే కానీ ఫస్ట్ టైం ఈ సినిమాకి చాలా అవసరం అనిపించింది అందుకని ఒక నిర్మాత నిర్మాతలు కనుమరుగవుతున్న ఈ సమయంలో ఒక బలమైన సినిమా తీసి ఒడిదుడుకులని తట్టుకోగలిగే ఒక నిర్మాత కనుమరుగవ్వకూడదు ఆయన పక్కన ఏది ఉండాలి అండగా ఉండాలని చెప్పేసి నేను అన్ని ఇంత బిజీ షెడ్యూల్స్ అన్నీ వదిలేసి ఒకవైపు నన్ను నా ప్రత్యర్థులు తిడుతున్నా కానీ సినిమాలకి వెళ్ళిపోయిన తిడుతున్నా కానీ ఇదేంటంటే నాకు అన్నం పెట్టింది నాకు నా సినిమా పరిశ్రమ అంటే ఇక్కడున్న మిత్రులందరూ కూడా చాలామందికి నేను ఇండివిజువల్ ఇంటర్వ్యూస్ ఇచ్చాను నేను చాలాసార్లు నాగేంద్ర కానీ మీరు కానీ చాలామందికి వీళ్ళందరూ మందికి నేను వ్యక్తిగతంగా తెలుసు కాకపోతే నాకంటే సినిమా అంటే నేను సినిమా గురించి ఎక్కువ చెప్పలేక ఎక్కువ మాట్లాడలేను కానీ బట్ నాకు నిజంగా సినిమా మీద అపారమైన గౌరవం సినిమా మీద అపారమైన ఆసక్తి నాకు వాయువు అది స్టోరీ టెల్లింగ్ ఇస్ అ నెసెసిటీ ఫర్ ఆల్ ఈచ్ ఈచ్ అండ్ ఎవ్రీ ఇండివిజువల్ సో సినిమా అది మనకు కల్పిస్తుంది సినిమా మనకి అలాంటి కానీ ఈ సినిమా ప్రత్యేకించి చాలా ఛాలెంజింగ్ సర్కమ్స్టాన్సెస్లో చాలా ఒడిదుడుకుల్లో యాడ్వర్స్ కండిషన్స్లో కూడా మనస్ఫూర్తిగా దీన్ని ముందుకు తీసుకెళ్ళి ఆర్థిక ఇబ్బందులు ఎన్ని వచ్చినా కానీ అంటే నాకు పొలిటికల్గా పేరుండొచ్చు దేశవ్యాప్తంగా నేను తెలిసి ఉండొచ్చేమో కానీ సినిమా పరంగా చుట్టూ నేను చాలా హీరోస్తో కంపేర్ చేస్తే మరి ఒక వాళ్ళందరికంటే చాలా తక్కువ నేను సో దానికి ఉండే ఇబ్బందులు దానికి ఉంటాయి మిగతా వాళ్ళకి బిజినెస్ అయినందుకు నాకు బిజినెస్ అవ్వదు వాళ్ళకి వచ్చినందుకు నాకు రాకపోవచ్చు ఎందుకంటే నా దృష్టి నా కాంపిటేటివ్నెస్ ఎప్పుడు నేను సినిమా మీద పెట్టలేదు నేను ఇప్పుడు సొసైటీ పొలిటికల్ ప్రాసెస్ పెట్టాను కానీ ఇప్పుడు సినిమా మీద నేను ఎంత ఉండాలని నేను ఎప్పుడు పెట్టలేదు ఇప్పుడు నేను ఎప్పుడు చాలాసార్లు మన నాగేంద్ర కానీ మిగతా మన సూపర్ హిట్ మన కీర్తిష్లు బిఆర్ రాజు గారు చనిపోయానికి ఇంటర్వ్యూస్లో కూడా ఉంటుంది ఈ చిత్రపరిశ్రమ చాలామంది హీరోస్ ఉంటారు వాళ్ళు నేను వన్ ఆఫ్ ది హీరో అంతే నాది ఒక సంవత్సరంలో ఒక ఫ్రైడే ఒక థర్స్డే రిలీజ్ అవుతుంది అంతే అంతమించి తప్ప ఇది అందరి పరిశ్రమ అందరూ రావాలి అలాంటిది నేను కోరుకునేవాడిని నేను సో దాంట్లో భాగంగా గారు లాంటి నిర్మాత బతికి ఉండాలి రత్నం గారి నిర్మాతకి ఇబ్బందులు కలగకూడదు అని చెప్పి లాస్ట్ మినిట్లు ఇంక చూసిన తర్వాత ఐ స్టెప్డ్ ఇన్ టు ఇట్ నేను భుజాల మీదకి తీసుకున్నాను ఇది క్లైమాక్స్ని ఎలా భుజాల మీదకి అంటే ఎందుకంటే ముఖ్యంగా ఇక్కడ ఇది ఇంకొక బలమైన స్టార్ కాస్టింగ్ చాలా బాగా చేశారు ముఖ్యంగా బాబీ డియోల్ గారిని అంటే ఈరోజు చూస్తుంటే నాకు అదే అనిపించింది ఈరోజు మన ప్రెస్ మీట్ కూడా నేను ఫస్ట్ నేను వచ్చాను మా అందరూ ఎంత బిజీగా ఉన్నారు రాత్రి కొన్ని రాత్రుల నుంచి నిద్రలేదు మన మనోజ్ పరమహంస్ గారికి కానీ రత్నం గారికి కానీ జ్యోతి గారికి కానీ పాపం ఈ సినిమా ప్రమోషన్ను సింగిల్ హ్యాండెడ్గా పాపం నిధి అగర్వాల్ భుజాల మీద వేసుకొని నాకే నాకే బాధ అనిపించింది పాపం ఒక అమ్మాయి తన కెరీర్ తను చూసుకోవాల్సిన అమ్మాయి కూర్చోబెట్టి నాకే సిగ్గు అనిపించింది మనం ట్రూలీ అప్రిషియేట్ యూ అండ్ చాలా చాలా పాపం మళ్ళీ వెళ్తా ఉంటే నాకు ఇదేంటి సినిమాని అనాథలాగా వదిలేసారేండి అనుకుంటుంది సార్ నాకేమనిపించింది ఈ సినిమాకి ఎవరు అనాథలాగా వదలలేదు నేను ఉన్నానని చెప్పడానికి వచ్చాను ఈ రోజున ఎందుకంటే నేను కోట్లాది మంది ప్రజలకి అండగా ఉండేవాడిని దేశంలో ఉండే సమస్యలకి స్పందించేవాడిని అలాంటిది తెలుగు సినిమాకి ఆ సినిమాలకి మీకు తెలుసు గతంలో ఎన్నిసార్లు ఇబ్బందులు పెట్టారు అదే మన ప్రభుత్వం అక్కడికి రాగానే వెంటనే సాధారణంగా గుండెలు కవా హృదయ కవాటాలు తెరిచి మరి ఆహ్వానించాం ఏమీ కృతజ్ఞత కూడా ఆశించలేదు అంత చిత్ర పరిశ్రమను అంత గుండెలోకి తీసుకుంటాం అలాగే దీనికి సంబంధించి అలాంటిది నా సినిమాని నేను ఎందుకు వదిలేస్తాను ఎందుకంటే ఇది ఇంకో సినిమా ఇంకో సినిమా కాదు ఒక మేకప్ మ్యాన్గా ప్రారంభమయ్యి ఇంకో ప్రొడ్యూసరో డబ్బులున్న ప్రొడ్యూసరో పెద్ద జీవితాల నుంచి వచ్చిన ప్రొడ్యూసరే కాదు చాలా చిన్న స్థాయి నుంచి చాలా చిన్న స్థాయి ఒక మేకప్ మ్యాన్ స్థాయి నుంచి బాయ్గా స్టార్ట్ అంటే చిన్నపాటి అసిస్టెంట్గా స్టార్ట్ అయ్యి చాలామంది మన సీనియర్ దర్శకులందరి దగ్గర పనిచేసి అంచెలంచెలుగా ఎదిగి నిర్మాత అయ్యి దర్శకుడయ్యి స్క్రీన్ ప్లే రైటర్ అయ్యి మీరు ఏమనాలంటే ఆయన మౌనంగా ఉంటారు ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా మౌనంగా ఉంటారు ఆయన మౌనం ఒకసారి నాకు విపరీతంగా అసహనాన్ని గురి చేసేస్తే మీరు ఏదైనా మాట్లాడాలంటే ఎవరు ఇబ్బందులు పెట్టి ఏం ఎదురు తిరగరు ఏంటంటే ఇలా అంటారు ఏం చేయాలి ఇంకా ఇలాంటి వ్యక్తికి ఆయన మౌనం నన్ను ఇలా రోడ్ల మీదకి వచ్చేలా మీ దగ్గరికి ముందు నుంచోబెట్టి అంటే ఇంక అంటే ఇంకా ఆయన ఏంటంటే చెప్తారు ఆయన మౌనం అంటే రమణ మహర్షించి బాగా నేర్చుకున్నట్టున్నారు మౌనం అన్నిటికీ సమ సమా సమాధానం సో నాకు మనస్ఫూర్తిగా ఈ స్టార్ కాస్టింగ్ ఒకటి అంటే పరిశ్రమ మీద ఎందుకు ఇంత గౌరవం అంటే మనం అందరం కులాల మీద మతాల మీద ప్రాంతాల మీద భాషల మీద కొట్టుకుంటూ ఉండం బట్ ఎనీ ఫిల్మ్ ఇండస్ట్రీ టేక్ ఇన్ దిస్ వాల్ ఎస్పెషలీ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ దీనికి దెర్ ఇస్ నో కాస్ట్ డిస్క్రిమినేషన్ దెర్ ఇస్ నో రీజియన్ డిస్క్రిమినేషన్ దెర్ ఇస్ నో రెలిజిన్ డిస్క్రిమినేషన్ నథింగ్స్ ప్యూర్లీ యువర్ క్రియేటివ్ పొటెన్షియాలిటీ ప్యూర్లీ యువర్ క్రియేటివ్ ఎబిలిటీ నువ్వు చిరంజీవి గారి తమ్ముడు కావచ్చు చిరంజీవి గారి కొడుకు కావచ్చు లేదంటే ఇంకొకళ్ళు అబ్బాయి కావచ్చు మేనల్లుడు కావచ్చు ఇట్ డజంట్ మ్యాటర్ నీకు టాలెంట్ లేకపోతే నువ్వు నిలబడలేవు నీకు సత్తా లేకపోతే నువ్వు ఇక్కడ ఉండలేవు అది నా కొడుకైనా సరే ఇట్ ఆల్ డిపెండ్స్ నీకు ఎంత టెనాసిటీ ఉంది ఎంత పర్సీవిరెన్స్ ఉంది ఎంత నిలబెట్టుకోగలవు ఎంత నిలదొక్కుకోగలవు ప్రతికూలతలు ఎంత బలంగా నిలబడగలవు ఒక నిర్మ అంటే ఒక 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 నిర్మాత సినిమా తీయడం అంటే ఒక యజ్ఞంకి చేయడం లాంటిది తిట్లు తినాలి ఇబ్బందులు పడాలి అన్ని పడి పడిన తర్వాత ఫైనల్ డబ్బులు మిగిలితే కూడా లేదు తెలీదు ఇలాంటి పరిస్థితుల్లో నేను నాకేమనిపించిందంటే ఈయన పడ్డ కష్టం చెప్పాలనిపించింది రోజున ఈ ప్రెస్ మీట్ తాలూకు ముఖ్య అంశం ఒక చిన్న స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి నిర్మాతగా ఎదిగి ఆయనకున్న పాపం ఆయన మంచితనం ఆయన్ని శాపం అవ్వకూడదని చెప్పి ఒక ఉద్దేశంతో ఆయన మంచితనం చెప్పాలి ఆయన ఒక మంచి సినిమా చేశారని చెప్పడానికి నేను ఈ రోజున మీ ముందుకు వచ్చాను ఎందుకంటే నేనేం నమ్ముతానంటే సినిమా బాగుంటే ఎలాగో చూస్తారు దీని గురించి చెప్పక్కర్లేదు సినిమా బాగాలేదు ఎలాగో చూడరు మీరు ఎంత పబ్లిసిటీలు చేయండి ఇవన్నీ అనుకో అందుకే నేను పెద్ద ఎక్కువ మాట్లాడడానికి ప్రయత్నం ఈ పర్టికులర్ రోజు మటుకు ప్రత్యేక ఈ రోజు మటుకు ఆయన పడ్డ కష్టం ఈ సినిమాకి అలాగే ఒక్కొక్క కాస్టింగ్ ఆయన చేసింది దీనికి నేను కృషి గారిని కూడా చాలా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను ఎందుకంటే ఆయన కూర్చున్నప్పుడు ఎంతమందిని పెట్టాం ఒక ఔరంగజేబుగా మిగతా నటులు ఒకళ్ళు ఒకరి యాక్టర్స్ని పెట్టి కూడా ఒకళ్ళ చేత యాక్ట్ చేయించాం ఒకళ్ళ చేత కానీ బాబీ డి సో యాప్ట్ ఫర్ ఔరంగజేబ్ ఎంత కన్విక్షన్తో చేసిన అప్పటికి ఆయనకి ఇంకా ఆయన చేసిన హిందీ సినిమాలు కూడా రాలేదు ఇంకా ఆయనకి ఎంత కన్విక్షన్తో చేశారంటే నాకు నిజంగా ఆయనతో యాక్ట్ చేయడం చాలా ఆనందాన్ని ఇచ్చింది చలాంటి బాబి డియోల్ గారిని మొత్తం ప్యాన్ ఇండియా మనోజ్ పర్ఫాంసా వాజ్ రూప్డ్ ఇన్ లాస్ట్ ఇంకా సినిమా ఎట్లా తీ మనం అయిపోవాలి నేను పాలిటిక్స్కి వెళ్ళిపోయిన తర్వాత డిప్యూటీ సీఎం బాధ్యతలు తీసుకున్న తర్వాత అందరికీ అయిపోయింది సినిమాలు చేయలేడు ఇతను ఎలా చేస్తాడంటే నాకు తెలుసు కష్టం అని నేను ఎలా చేశాను ఈ సినిమా అంటే పొద్దున్న రెండు గంటలు చేసామని బ్రేక్ఫాస్ట్ టైము లేదంటే నా ఎక్సర్సైజ్ టైంని కొంచెం మిడ్ నైట్గా లేదంటే ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలు పెట్టుకొని ఆ రెండు గంటలు ఏమి దొరుకుద్దో ఆ రెండు గంటలు ఇస్తే జ్యోతి మనోజ్ గారు మన రత్న గారు వీళ్ళు కూర్చొని ప్లాన్ చేసి అది కూడా నా ఆఫీస్కి నా పార్టీ ఆఫీస్కి కూతవేటు దూరంలో ఉన్న ఒక నా మా స్నేహితులు ఒక వాళ్ళ గోడౌన్ ఉంటే అక్కడ కూర్చొని షూట్ చేశాం ఎంత మండు అంటే ఒక్క అసలు దాంట్లో కూర్చొని ఈ మ్యాట్ వర్క్ చేసి మీరు ఫైనల్ రిజల్ట్స్ చూస్తే ఇది ఇక్కడ చేశారంటే అంత ఆశ అంత ఆశ్చర్యం అనిపిస్తుంది హ్యాట్స్ ఆఫ్ టు మనోజ్ పరమహంస్ గారు అండ్ ఈ సీన్స్ అన్నింటికి ప్రీవిజువలైజేషన్ ప్రతి సీన్ చేయబోయే ముందు అసలు నాకు నేను నాకు నాకేమనిపించిందంటే సినిమా చేయగలమా లేదా అనే పరిస్థితుల్లో జ్యోతికృష్ణ గారు ముందుకొచ్చి నాతో మాటలు నేను చెప్పలేదు ఇది ఇలా చేస్తాం ఎలా చేస్తాం ఏం చెప్పలా ఏమి చేయబోతున్నాడు ఎవ్రీథింగ్ వాజ్ ప్రీవిజువలైజ్డ్ ఈ సీన్ ఇలా ఉండబోతుంది ఈ చేయబోయే సీన్ ఇలా ఉండింది నాకు దాని మీద ఆత్మవిశ్వాసం కలిగింది నాకు లేదు ఒక సత్తా ఉన్న దర్శకుడు తెలుగు చిత్ర పరిశ్రమకి సైజ్ తీయగలిగేవాడు మంచి సాలిడ్ ఎడిటింగ్ సెన్స్ ఉన్నవాడు మ్యూజికల్ సెన్స్ ఉన్నవాడు అలాంటి వ్యక్తికి మనోజ్ పరమహంస గారు తోడారు వీళ్ళిద్దరు కాంబినేషన్లో రత్నంగారి అనుభవంతో ఈ రోజున ఒక గు ఒక మంచి ప్రోడక్ట్ అయితే తీసుకోవచ్చు ఇది ఎలా ఉంటుంది ఎలా ఉండబోతుంది ఎంత హిట్ అవుతుంది అనేది ఇది సంపూర్ణంగా ప్రజల చేతిలోనే ఉంటుంది అది ఏ స్థాయిలో ఇది ఉంటుంది అనేది అది ప్రజలు చెప్పాల్సింది తప్ప అది నేను చెప్పుకునేది కాదు బట్ నా వరకు నేను ప్రత్యేకించి నేను వ్యక్తిగతంగా చేసింది ఈ సినిమాకి నేను అపార్ట్ ఫ్రమ్ యాక్టింగ్ కాంట్రిబ్యూషన్ నేను ఏ సినిమా చేసినా ప్రతి సన్నివేశంలోనూ ప్రతి సాంగ్ అండ్ డాన్స్లో కూడా కొన్నిసార్లు నేను చేయలేక నేను ఒక రిలెక్టెన్ యాక్టర్లు ఎలాగో టెక్నీషియన్గా కూడా నాకు ఏంటంటే సుస్వాగతం సినిమాలో నన్ను తీసుకెళ్లి వైజాగ్లో బస్సు మీద ఎక్కించి డ్యాన్స్ చేయమని చచ్చిపోయిన డాన్స్ ఇంకా మిగతా వాళ్ళకి ఎంత తేలికైన డ్యాన్స్ నాకు చేయాలంటే నేను గింజకు నేను అనుకున్నాను ఈరోజు ఇంకా సినిమాలు మానేస్తానని చెప్పి మౌధుని ఫోన్ చేసి కూడా చెప్పాను చాలా పర్యాలు చెప్పాను అలాంటి నా అందుకని నాకేంటంటే సాంగ్ అండ్ డ్యాన్స్ కూడా నేను ఎలా చేయగలలో దానికి అనుకూల నేను ఎత్తుక్కుంటాను అలాగే యాక్షన్ సీక్వెన్స్ కూడా రియల్ లైఫ్లో కొడితే ఎలా ఉంటుంది మార్షల్ ఆర్ట్స్లో ప్రా సాధన ఉన్నవాడిని ఈ లాడ్ ఆఫ్ వర్క్షాప్స్ ఈ మార్షల్ ఆర్ట్స్ వర్క్ షాప్స్ చేసిన వాడిని కాబట్టి హౌ రియలిస్టిక్ వీకెన్ కెన్ ఎంత సహజంగా మనం వెళ్ళగలం వీటి మీద ఒక అవగాహన ఉన్నవాడిని కాబట్టి చాలాసార్లు కూర్చుంటాను కానీ ప్రత్యేకించి ఈ ట్వంటీ సెవెన్ ట్వంటీ సెవెన్ ట్వంటీ మినిట్స్ లాస్ట్ సెకండ్స్ ఇది టూ పార్ట్స్గా ఎలా అయింది అంటే ఒరిజినల్ థాట్ కృషికారి దగ్గర నుంచి వచ్చినప్పుడు ఇట్ వాస్ క్వైట్ లాంగ్ ఒక నిన్న ఈ సినిమా ఒక పార్ట్లో అవ్వద్దా అని అనేవాడు దొంగతు నుంచి బట్ లేటర్ వాళ్ళు డిసైడ్ చేసుకొని ఒక టైంలో ఇది అవ్వదు యూ వాంట మేక్ ఇట్ అస్ టూ పార్ట్స్ అనుకున్నప్పుడు ఎక్కడికి వచ్చి ఆగిందంటే ఈ ఈ క్లైమాక్స్ దగ్గరికి ఆగింది ఫస్ట్ పార్ట్ సో చెప్తున్నప్పుడు నాకేమనిపించిందంటే హౌ వెల్ హౌ వెల్స్ వీ కెన్ టేక్ ఇట్ హౌ హౌ కెన్ హౌ వెల్స్ వీ కెన్ స్కేల్ ఇట్ అప్ సో దానికి నేను కూర్చొని నాకున్న ఈ మార్షల్ ఆర్ట్స్ కానీ బేసిక్ యాక్షన్ కోరియోగ్రఫీ నా ప్యాషన్ కాబట్టి ఈ పర్టికులర్ డ్రామా ఈ పర్టికులర్ దాంట్లో ఏంటంటే మొఘల్ టైమ్స్లో ప్రతి ఒక సగటు భారతీయుడు అనుభవించిన బాధ అది ఒక యావరేజ్ సగటు భారతీయుడు మొఘల్ కాలంలో అనుభవించిన ఒక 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 సిచ్యువేషన్ ఆ సిచ్యువేషన్ హీరోకి సంబంధం ఉండదు కానీ హౌ హీ గెట్స్ ఎంటాంగిల్డ్ హౌ హీ గెట్స్ ఇన్వాల్వ్ ఇన్ ఇట్ దట్ ఇస్ అవుట్ దట్స్ దట్ దట్ హెస్ బిన్ క్యాప్చర్డ్ సో దీన్ని ఒక ఫిఫ్టీ సెవెన్ డేస్ మేము చేయగలిగామంటే ఆ రోజు నాకు కనుక మన జ్యోతి గారు ఉండింటే పక్కన మేబీ ఐడు డన్ ఇట్ ఇన్ అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇట్ ఎందుకంటే నేను చెప్పింది అలా చేయగలరు ఇవన్నీ కూర్చోబెట్టి వీ డి డి డిడ్ అవర్ బెస్ట్ అంటే నేను ఏమనుకున్నాను అంటే క్లైమాక్స్ చేసేటప్పుడు ఇంక నేను తర్వాత సినిమాలు చేస్తాను కూడా లేదో నాకు తెలియదు కానీ నాకు ఇష్టమైన నిర్మాత తెలుగు చిత్ర పరిశ్రమకి నిజంగా ఒక అండగా ఉన్న నిర్మాత వాట్ గివ్ మై బెస్ట్ అండ్ నేను అందుకుని ఈయన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూడా మన ముఖ్యమంత్రి గారికి కూడా తెలియజేశాను ఈయన్ని ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి చైర్మన్ నేనే ప్రతిపాదించాను అంటే నాకేంటంటే ఐ డోంట్ వాట్ ఇట్ టు బి ఆ పొలిటికల్ ఆయన నా నిర్మాతని కాదు ఈయన అందరు హీరోలతో తీశారు నేను పాన్ ఇండియాలో ప్రతి ఒక్కరు తెలిసి ఈయనంటే ఇలాంటి వ్యక్తి ఉంటే మన తెలుగు చిత్ర పరిశ్రమకి బాగుంటుంది అలాగే ప్రత్యేకించి తెలుగు చిత్ర పరిశ్రమ అనేది నాకు ఇటాలివుడ్ అనే పదన నాకు వాట నాకు ఇష్టం లేదు బాలీవుడ్ టాలీవుడ్ హాలీవుడ్ మాలీవుడ్ వై షుడ్ వి ఏ హాలీవుడ్ వి హావ్ ఎ గ్రేటర్ స్టోరీ నరేటివ్ ఎబిలిటీ మన దగ్గర ఉంది వి హావ్ ఎ గ్రేటర్ స్టోరీ టెల్లింగ్ ఎబిలిటీ వి డోంట్ హావ్ టు ఏ హాలీవుడ్ వి టేక్ ది బెస్ట్ ప్రాక్టిసెస్ ఆఫ్ హాలీవుడ్ బట్ నాట్ నెసెసరిలీ ది నేమ్ ది నేమ్ ఆఫ్ హాలీవుడ్ వాళ్ళకొన్న ప్రొఫెషనలిజం నేర్చుకోవాలి వాళ్ళకున్న కమిట్మెంట్ నేర్చుకోవాలి వాళ్ళకున్న ప్రొడక్షన్ డిజైనింగ్ ఎబిలిటీ మనం తీసుకురాగలిగాలి సో ఇవన్నీ నేను నా పరిధిలో ఈరోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేకించి ఈ శాఖ నా పరిధిలో ఉంది కాబట్టి దానికి ఆయన ఆయన పేరు ప్రతిపాదించాను నా ఉద్దేశం ఏంటంటే తెలుగు చిత్ర పరిశ్రమ తెలంగాణలో ఉన్న కర్ణాటకలో ఉన్న తమిళ చెన్నైలో ఉన్న ఏదైనా సరే తెలుగు చిత్ర పరిశ్రమ భారతీయ చిత్ర పరిశ్రమకి చాలా మంచి జరగాలి ఇలాంటి వ్యక్తి ద్వారా ఏదైనా చేద్దామని ఒక ఉద్దేశంతో ఆయన పేరు ప్రతిపాదించాను భవిష్యత్తులో ఆయన అవుతారని మనస్ఫూర్తి నేను ఆశిస్తున్నాను అందుకని అన్నీ నా చేతిలో ఉండవు కదా అందుకని చెప్తాను ఇఫ్ అండ్ బట్ చెప్పాలి కదా సో ప్రత్యేకించి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ రా నెక్స్ట్ టూ త్రీ డేస్లో ఐ ట్రై టు గివ్ యాజ్ మనీ ఇంటర్వ్యూస్ యాజ్ ఐ కెన్ నిధి నిధి ఐమ్ గ్రేట్ఫుల్ టు యూ పా చాలా తపన పడి ఈ ఈరోజు ఎలా ఉంది అంటే నాకు ఎలా అనిపిస్తుంది ఇందాక నేను వస్తున్నప్పుడు ఎవరు లేరు వీళ్ళు కూడా ఎవరు లేరు నేను వచ్చి చాలాసేపు కార్లోకి కూర్చున్నాను ఎందుకంటే మళ్ళీ మీరు తిట్టకూడదు లేట్ వచ్చాడు నేను డిప్యూటీ సీఎం అయితే పొగలు వచ్చేస్తాను మీరు అనుకో అంటారని నాకు నాకు అట్లా ఫస్ట్ టైం ఎందుకు మీడియా ఎండికి నాకు ఎందుకు అలవాటు పోయిందంటే వచ్చిన కొత్తల్లో ఈ జ్యోతి చిత్ర సితార పేపర్స్ ఉండే ఎవరో ఫోటోస్ వేయమంటే దిస్ గాయ నాట్ సేలబుల్ ఇంక అవసరం లేదు అంటే నా ఫోటోలు వేసేవాళ్ళు కాదు సో నాకు నాకు ఏమనిపించిన సార్ ఇంక నేను మన ఏం కాటికి నేను ఏమి అంటాను నాకు తెలియదు అని చెప్పేసి నా మా నిర్మాతలు కూడా ఉండేవాళ్ళు కాదు సో నాకు పబ్లిసిటీ లేకుండా సినిమాలు రిలీజ్ అవ్వడం అలౌడ్ అయిపోయింది నాకు సో అదే ప్రాక్టీస్ అయిపోయింది నాకు అంతే మళ్ళీ కూర్చోబెట్టి మీరు ఏం మాట్లాడతారు మళ్ళీ అది ఇటు తిరిగి వస్తుంది అని చెప్పేసి మిగతా అంత నాట్ టాకెటివ్ మీరు సినిమా పొలిటికల్ ప్రాసెస్కి వచ్చేటప్పుడు నేను ఏదైనా మాట్లాడగలను కానీ సినిమా వచ్చేటప్పటికి చాలా చాలా ఒత్తిడి తీసుకోవాల్సి వస్తుంది అలాగే ఎంత కథ చెప్పాలి ఎంత కథ చెప్పకూడదు ఈ మాట అద్భుతంగా ఉందంటే ఏం అద్భుతంగా ఉందో మళ్ళీ తిడతారు తర్వాత ఇవంద ఆలోచనలతోటి స్లో డౌన్ అయిపోతాను బట్ కానీ నాకు మనస్ఫూర్తిగా ఈ సినిమా ఐ హోప్ వచ్చిన ప్రతి ప్రేక్షకులకి ప్రతి ప్రేక్షకుడికి ప్రేక్షకులందరికీ కూడా ఒక మంచి అనుభూతిని ఇస్తే నేను మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను ఖచ్చితంగా అలాంటి అనుభూతిని ఇస్తుంది మీరు థియేటర్లోంచి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మటుకు విల్ గో విత్ అ వెరీ ఒక ఎనర్జెటిక్ ఫీల్తో వెళ్తాయి అంత అంతవరకు చెప్పాను నేను ఎందుకు నేనే నమ్ముతాను సినిమాకి వెళ్ళేటప్పుడు సినిమా ఒక స్టోరీ చెప్పినప్పుడు నా జీవితంలో ఇచ్చినపాటి ప్రభావతం చూపించాలి అలాంటి ప్రభావం అలాంటి ఎనర్జీ ఇచ్చే సినిమా ఉందని మనస్ఫూర్తిగా నేను ఆశిస్తూ మీ అందరికీ ప్రత్యేకించి మీ అందరికీ పేరు పేరిన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఇంకా మాట్లాడాలని ఉందా కానీ ఇంకా ఉంది కానీ సాయంత్రం ఈవినింగ్ ఈవెంట్ ఉంది కాబట్టి సో ఇంకొక మారు నేను చెప్తాను ఎందుకు ఈ ఈ పర్టికులర్ ప్రెస్ మీట్ అంటే ఐ వాట్ టెల్ యూ ఐమ్ గ్రేట్ఫుల్ టు ఈచ్ వన్ ఆఫ్ యూ ఐమ్ గ్రేట్ఫుల్ టు యూ థ్యాంక్ యూ ఫర్ స్టాండింగ్ బై హర్స్ థ్యాంక్ యూ వెరీ మచ్